కొండేపి నియోజకవర్గం ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని పాకాల సముద్ర తీరంలో స్థానిక మత్స్యకారులు సోనా బోట్ల వల్ల తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ బోట్లు సముద్ర తీరానికి చాలా దగ్గరగా వచ్చి వేట కొనసాగిస్తున్నాయని, నిబంధనల ప్రకారం అవి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండాలని మత్స్యకారులు చెబుతున్నారు. ఈ బోట్ల వల్ల తమ చేపల వలలు తెగిపోతున్నాయని, దీంతో లక్షల్లో నష్టపోతున్నామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సోనా బోట్లు తమిళనాడు రాష్ట్రం కడలూరుకు చెందినవని, వాటిని ఆపడానికి ప్రయత్నిస్తే వారిపై దౌర్జన్యాన్ని దిగుతున్నారని మత్స్యకారులు వాపోతున్నారు. మత్స్యకారులు ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారం లభించలేదని, ఈ సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు.
మాకు పార్టీ లేకుండా పోనీ. వాళ్ళు ఏమంటే మమ్మల్ని మీరు మేము లాక్కుంటే ఏం చేస్తారు అని అన్నారు.
అంటే ఇప్పుడు సోనా బోట్లు వాళ్ళని మీరు ఆపడానికి మీరు ఆపడానికి ప్రయత్నించలేరా?
మేము ఆపలేము, గవర్నమెంట్ ఆపాలి ఇది.
మీరెందుకు ఆపలేరు?
మేము అందరం మమ్మల్ని కొడుతున్న వాళ్ళు వచ్చి
కొడుతున్నారా?
అదేనంటే మమ్మల్ని కొట్టు
మీ పేరండి?
మా పేరు సుధాకర్.
సుధాకర్. మరి ఇప్పుడు ఈ సోనా బోట్ల సమస్య సమస్య ఉందని అంటున్నారు కదా, ప్రతి దానికి మాకు ఇక్కడ సోనా బోట్లు వచ్చి మమ్మల్ని దెబ్బ కొడుతున్నాయి, మా ఇంట్లో మా లక్షలు ఖర్చు పెట్టి వలలు తయారు చేసుకొని మేము తీసుకోపోతే ఆ వలలను తెంచుకొని వెళ్ళిపోతున్నాయని చాలా బాధపడుతున్నారు కదా.
చాలా సార్లు కలెక్టర్ గారు వాళ్ళందరూ వచ్చారు. ఎన్నిసార్లు వాళ్ళకి ఫిర్యాదు చేసినా కూడా అలా పట్టించుకోవట్లా.
ఆ
మేము మామూలుగా నైట్ పూట వెళ్ళి వదల వల్ల వదులుతామా?
ఆ
మేము వదిలి ఆడ ఉంటాం, వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు, వాళ్ళు లాక్కొని పోతారు.
ఆ
మేము ఎంత చెప్పినా వాళ్ళ మాట వింటలా.
ఆ
అది
మరి కలెక్టర్ గారు కూడా స్పందించలేదంటారు.
చెప్పినా కూడా పట్టించుకోవట్లా.
ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లా.
అంటే ఎట్లా ఇప్పుడు దానికి ఏ మార్గంతో మనం వాళ్ళని ఆపడానికి అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
గవర్నమెంట్ తప్పితే దాన్ని ఎవరు ఆపలేరు.
మేము ఆపలేం,
ఆ అంటే ఇప్పుడు ఆ సముద్రంలో హద్దులు ఏమన్నా ఏర్పాటు చేసి ఉన్నారా?
అది హద్దులే ఏర్పాటు చేయలే.
మధ్యలో ఆపాలి.
మరి ఎట్లా వాళ్ళని అప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి వాళ్ళని మనం ఆపాలంటే ఏ రకంగా ఆపగలగాలి?
ఇరవై బార్లు ఇరవై ఇరవై బార్లు పైకి ఉండాలి వాళ్ళు,
మామూలుగా అయితే ఇరవై కిలోమీటర్లు పైన ఉండాల.
పైకి ఉండాలి.
ఆ
వాళ్ళు ఏడుకొచ్చి లాగుతున్నారు
ఏడుకు వచ్చేస్తున్నారు.
ఆ
దగ్గరకు వచ్చి. ఇంకా మేము ఇంకా వల్ల ఏడ వదలాలా, ఏడ ఏడ చేయాలి మేము వెళ్ళి
ఓకే. మరి దీని మీద అంటే ప్రభుత్వాలు అంటే మన ఇక్కడ జిల్లా లెవెల్లో అంటే రాష్ట్ర స్థాయిలో మాట్లాడి ఆ సోనా బోట్లు మన ఈ సమస్య దాదాపు చెన్నై అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఏటకి చెన్నై వెళ్ళలేరు కదా,
వెళ్ళాం.
వెళ్ళాం.
మరి అంటే ఆ బోట్లు మీకు లేవు, ఆ ఫెసిలిటీస్ ఆ రేవులు ఉన్నాయా మనకి ఇక్కడ? ఎక్కడ ఉన్నాయి అయ్యి?
చెన్నైలు కూడా కడలూరు బోట్లు వస్తున్నాయి ఏడకి.
కడలూరు అంటే చెన్నై బోట్స్ అయ్యి,
ఆహా, ఇంకా అవతల
చెన్నై అంటే కడలూరు బోట్లు. మనకి అట్లాంటిది ఆ అలాంటి బోట్స్ ఏర్పాటు చేసుకోవడానికి మనకు కూడా ఇక్కడన్నా ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ ఏమైనా అవకాశం ఉందా?
అవకాశం అంటే మొన్న ఊరూరికి డబ్బులు లేపారు బోటు కట్టియాలని.
ఆ
ఇక అక్కడోలే కొద్దిగా పెండింగ్ పెట్టేకి ఆపేశారు.
అంటే సోనా బోట్లు టైప్ లో మీరు కూడా ఒక బోటు.
ఆ చింటి బోటే కట్టియాలని ఊరూరికి కొంచెం సందాలు లేపారు.
ఆ ఆ
ఆ ఊరోలే కొద్దిగా పెండింగ్ పెట్టారంట.
ఏ ఊరోళ్ళు?
ఇటు ఏదో మైపాడు ఏదో ఊరు కిష్టాపురం అటు
ఆ ఆ వాళ్ళు పెండింగ్ పెట్టి మళ్ళీ ఆపేశారు.
ఆపేశారు ఆ బోట్ని.
ఎందుకనండి?
ఏమో ఎందుకనంటే మాకేం తెలుసు.
ఆ మరి అదే కానీ ఆ బోటు రెడీ అయ్యి ఉంటే దానివల్ల ఉపయోగం ఏందంటారు?
ఆ బోట్ వేసుకుని వెళ్ళి ఆ బోట్లు పడటానికి వీలు ఉంటది.
ఆ
లే ఈ బోట్లు వేసుకెళ్ళి పట్టాలంటే వాళ్ళు మా బోటు మీద ఎక్కిస్తే మునిగిపోతుంది అంతే.
ఆ ఆహా
వాళ్ళు ఇట్లా తిప్పినా కూడా వాళ్ళకే తిరగబడిపోతాయి మా బోట్లు.
ఆ
ఇంకా మేము ఏ వేసుకెళ్ళి పట్టాలి వాళ్ళని.
అంటే దాన్ని ఇప్పుడు మనం ఆపడానికి ముందర వాళ్ళతో వెళ్ళి మాట్లాడడానికి మాట్లాడాలంటే ఒక పెద్ద బోట్ అనేటువంటిది తయారు చేసుకొని ఆ బోట్స్ మన ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడికి మనం.